Welcome to Sakshi three T V news.
సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం. చలివేంద్ర ఏర్పాటు చేయడం అభినందనీయం. Reverend ఆర్ఆర్డి సంజీవరాజు Calvary temple దైవ సేవకులు సతీష్ కుమార్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నామని కర్నూలు కల్వరి టెంపుల్ ఎగ్జిక్యూటివ్ వేణుబాబు తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని C camp centre Calvary temple వద్ద దైవ సేవకులు కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ సతీష్ కుమార్ కోరిక మేరకు కర్నూలు నగరంలోని ఏర్పాటు చేసిన చలివేంద్రంను రెవరెండ్ ఆర్ఆర్డి సంజీవరాజు ప్రారంభించారు. అనంతరం నగర ప్రజలకు ఎండ తీవ్రత నుంచి కాస్త ఉపశమనం కొరకు ఏర్పాటు చేసిన చల్లని మజ్జిగను, మంచినీటిని పాదచారులకు అందజేశారు. కల్వరి టెంపుల్ ఎగ్జిక్యూటివ్ వేణుబాబు మాట్లాడుతూ కల్వరి టెంపుల్ దైవ సేవకులు సతీష్ కుమార్ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని, కర్నూలు ఉమ్మడి జిల్లాతో పాటు స్టాళ్లలో తెలుగు రాష్ట్రాలలో పదిహేడు ప్రాంతాల్లో వివిధ సేవా కార్యక్రమాలు కల్వరి టెంపుల్ దైవ సేవకులు సతీష్ కుమార్ నిర్వహిస్తున్నారని, ముందు ముందు రెండు తెలుగు రాష్ట్రాల్లో వంద ప్రాంతాలకు సేవా కార్యక్రమాలను విస్తరింపజేసేందుకు కల్వరి టెంపుల్ దైవ సేవకులు సతీష్ కుమార్ చర్యలు తీసుకున్నారని ఎగ్జిక్యూటివ్ వేణుబాబు తెలిపారు.
అందరూ కూడా వచ్చి చల్లని మజ్జిగ, చల్లని నీరు.
అనంతపురం, గుడివాడ, నంబూరు, కాకినాడ, ఒంగోలు, జహీరాబాద్, హైదరాబాద్, మరి గుంతకల్లు, ఇటు నంద్యాల, ఇటు ఇలా అన్ని ప్రాంతాలు, కర్నూలు అన్ని ప్రాంతాల్లో కూడా, కర్నూలు, ఎమ్మిగనూరు అన్ని ప్రాంతాల్లో కర్నూలు పట్టణ ప్రాంత ప్రజలను, పల్లె ప్రాంత ప్రజలను ప్రేమించి దైవజనులు మరి డాక్టర్ మజ్జిగ చల్లని నీళ్లు తాగి వెళ్ళాలి అని వారి ఆశ. మరి ఇదే కాదండి, రెండు వేల మరి తొమ్మిదిలో కూడా వరదలు వచ్చినప్పుడు ఈ కర్నూలు ప్రాంతాన్ని ప్రేమించి మరి నాలుగు డీసీఎంలు ఆహార పదార్థాలు మరి రెండు వందల మందితో వచ్చి వారు ఇక్కడ మరి పంపిణీ చేసి వెళ్ళారు. అదేవిధంగా కరోనాలో కూడా మరి పది కోట్లు ఖర్చు పెట్టి, మరి కరోనాలో కూడా మరి మొదటి విడతలో పది కోట్లు ఖర్చు పెట్టి అందరికీ ఆహారం పంచారు. తెలంగాణ, ఒరిస్సా, ఆంధ్ర బోర్డర్ అన్నిటికీ. అదేవిధంగా మరి రెండు తర్వాత వచ్చి
కూడా ఉదయకాల సమయంలో తండ్రి ప్రభువా, మరి నాకు ఆర్ఆర్డి సంజీవ్ సార్ గారిని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. వారు వచ్చినటువంటి.
వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కార్యక్రమాన్ని మీకు మహిమకరంగా జరిగించుకోమని యేసు నామమున అడుగుచున్నాము.
కుమార ప్రతిష్టాపన త్రియేక దేవుని నామం పేరిట ఈ చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నాం. అనేక మంది ఇక్కడ ప్రయాణం చేసే వారందరూ కూడా వచ్చి ఈ చల్లని మజ్జిగ, చల్లని నీరు త్రాగి మేలు పొందాలని ప్రభు నామం బట్టి నేను కోరుకుంటున్నాను. దేవుడు కల్వరి టెంపుల్ పరిచర్య ద్వారా
ఒక్క నిమిషం ఉండండి, ఫోటో తీస్తున్నా, వీడియో. Okay, thank you. ఇంకా మళ్ళీ ఇంకా ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వండి.
చల్లని మజ్జిగ, చల్లని.
చల్లని మినరల్ వాటర్. మరి దైవజనులు కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ పి సతీష్ కుమార్ గారు మరి స్థాపించారు. ఇది ఇప్పటి నుంచి కాదండి, గత నాకు తెలిసి మరి ప-, పదహైదు సంవత్సరాల క్రితం నుంచే ఈ యొక్క సేవా కార్యక్రమాలు హైదరాబాదులో మిగిలిన ప్రాంతాలు జరుగుతున్నాయి. ఈ సేవా కార్య-, కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చల్లి నీళ్ళు ఇవ్వడమే కాదండి, చల్లని మజ్జిగ కూడా ఇవ్వాలి మనం అనే ఒక ఉద్దేశంతో వారి యొక్క కార్యక్రమాన్ని ఏ ఒక్కరు ఎండ దెబ్బకు తగలకుండా మరి ప్రయాణం వెళ్తున్నారు, వస్తున్న వారు చక్కగా ఈ యొక్క చల్లని మజ్జిగ, చల్లని నీళ్లు తాగి వెళ్ళాలి అని వారి ఆశ. మరి ఇదే కాదండి, రెండు వేల మరి తొమ్మిదిలో కూడా వరదలు వచ్చినప్పుడు ఈ కర్నూలు ప్రాంతాన్ని ప్రేమించి మరి నాలుగు డీసీఎంలు ఆహార పదార్థాలు మరి రెండు వందల మందితో వచ్చి వారు ఇక్కడ మరి పంపిణీ చేసి వెళ్ళారు. అదేవిధంగా కరోనాలో కూడా మరి పది కోట్లు ఖర్చు పెట్టి మరి కరోనాలో కూడా మరి మొదటి విడతలో పది కోట్లు ఖర్చు పెట్టి అందరికీ ఆహారం పంచారు. తెలంగాణ, ఒరిస్సా, ఆంధ్ర బోర్డర్ అన్నిటికీ. అదేవిధంగా మరి రెండు తర్వాత వచ్చిన కోవిడ్లో కూడా ఎక్కడైతే కల్వరి సెంటర్స్ ఉన్నాయో, కల్వరి చర్చెస్ ఉన్నాయో వాటిని అన్నిటినీ వైద్యం అందట్లేదని హాస్పిటల్ చేశారండి. ఇంతమంది ఇంతమంది మరి రావడం మాకు ఎంతో సంతోషం అండి. మరి దేవుడు మిమ్మల్ని కూడా బాగా దీవించాలని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని దీవించాలని, రాబోయే రోజుల్లో మీరు అనేక మందికి దీవెనకరంగా ఉండాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా కల్వరి టెంపుల్ తరపు నుంచి జరగాలని మేము మనసారా కోరుకుంటున్నాం. ఇప్పటికే పదిహేడు సెంటర్లు జరుగుతున్నాయి. పదిహేడు కాదు, సుమారుగా వంద సెంటర్లు జరగాలి. వంద సెంటర్లు ఇటువంటి సేవా కార్యక్రమాలు, చల్లని మజ్జిగ, చల్లని మినరల్ వాటర్ ఎవరిస్తారండి? ఎవరిస్తారు? కానీ సతీష్ కుమార్ గారు వారి ఆశ ఏంటంటే మరి మ-, మనుషుల రూపంలోనే దేవుడు ఉన్నాడు కాబట్టి మనుషుల్ని ప్రేమిస్తే దేవుడిని ప్రేమించినట్టు మరి మనుషులకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో వారి యొక్క సేవ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. ఇవి ఇంకా దిగ్విజయంగా జరగాలని, ఇంకా అనేక మందికి అనేక ప్రాంతాల్లో ఇవి ఏర్పాటు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నామండి. మరి పిలవగానే మీరందరూ వచ్చి మాకు సహకరించినందుకు మీ అందరికీ మా నిండు ధన్యవాదాలు. Thank you అండి.